Hello everyone, welcome back to my channel. ఇవాళ అయితే నేను బ్యాంగిల్కి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలో చూపిస్తున్నాను. బిగినర్స్కి అయితే ఈ వీడియో యూస్ అవుతుంది. అంటే ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు, లేదంటే ట్రై చేయాలనుకున్న వాళ్ళు, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ వీడియో యూస్ అవుతుంది చూడండి. నేనైతే 2 కట్ బ్యాంగిల్కి అయితే చుట్టబోతున్నాను. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఏంటంటే థ్రెడ్ ఒక కలర్లో బ్యాంగిల్ ఒక కలర్లో ఉన్నప్పుడు వేరే థ్రెడ్ ఆపోజిట్ కలర్ చుడితే మనకి బ్యాంగిల్ కలర్ కనిపించదా అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, ఇప్పుడు నేను రెండు ఆపోజిట్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు మీకు చుట్టు చూపిస్తాను. థ్రెడ్ కోసం ఫ్యాబ్రిక్ గ్లూ మాత్రమే యూజ్ చేయండి, వేరే ఏ గమ్ యూజ్ చేయొద్దు. థ్రెడ్ ని రౌండ్ అప్ చేసుకునే దానికి నేను ఒక ప్యాడ్ అయితే యూజ్ చేస్తున్నాను. కొంచెం పెద్దగా ఉండే ప్యాడే యూజ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర ప్యాడ్లు కనుక లేకపోతే అట్ట బాక్సులు ఉంటాయి కదా, అదైనా కట్ చేసి మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న బ్యాంగిల్కి అయితే ఇప్పుడు నేను చుట్టుకునే సైజు కరెక్ట్ సరిపోతుంది అనమాట. బ్యాంగిల్ కి థ్రెడ్ 25 రౌండ్స్ అయితే సరిపోతుంది. 25 రౌండ్స్ అయితే రౌండ్ అప్ చేసుకోండి. లేదు థ్రెడ్ పల్చగా ఉంది, ఇంకా కొంచెం థిక్గా కావాలనుకుంటే 27, 28 అట్లా చుట్టుకోవచ్చు. బ్యాంగిల్స్ లో కూడా 1 cut bangle, 2 cut bangle, 4 cut bangle, 6 cut bangles అయితే ఉంటాయి. 25 రౌండ్స్ చుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని గ్లూతో స్టిక్ చేసుకోండి. ఎప్పుడు కూడా గ్లూ స్టిక్ చేసేటప్పుడు థ్రెడ్ ని ఒకటేలాగా పెట్టి స్టిక్ చేసుకోకండి. అంటే ఒకటే చోట ముద్దలా పెట్టి స్టిక్ చేసుకోవద్దు. ఈ విధంగా నేను చేస్తున్నాను చూడండి, ఆ విధంగా పల్చగా అనుకొని తర్వాత గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకోండి. అంటించుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటుంది, ఆ ఎక్స్ట్రా థ్రెడ్ ని సిజర్ తో కట్ చేసేసుకోండి. మీరు ఇలా చేయాలనుకున్న వాళ్ళైతే, అంటే ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళైతే మీరు అన్ని కొని తెచ్చేసుకొని ఏమి చేయొద్దు. మీకు ఇంట్లో నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ నార్మల్ థ్రెడ్తో అయినా మీరు చేసుకోవచ్చు. ఇదే బ్యాంగిల్ తీసుకోవాలని ఏమీ లేదు. మీ దగ్గర పాత బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు, అంటే ట్రై చేయవచ్చు. బ్యాంగిల్ తీసుకొని గ్లూ అప్లై చేసుకొని ఇప్పుడు థ్రెడ్ అయితే అంటించుకోండి. థ్రెడ్ని ఎప్పుడు స్ట్రైట్గా అంటించుకోవద్దు, కొంచెం క్రాస్గా అంటించుకోండి. క్రాస్గా అంటించుకుంటే మనం ప్రాపర్గా రౌండ్ అప్ చేసుకునే దానికి వీలవుతుంది అనమాట. అంటించిన వెంటనే మనం రౌండ్ అప్ చేయకూడదు, ఒక 5 నిమిషాలు ఆరేందుకు పక్కన పెట్టేయాలి. ఇంట్లో ఉన్న వాటితో ట్రై చేసిన తర్వాత పర్ఫెక్ట్ నేను చేయగలను అని చెప్పని మీకు అనిపిస్తేనే మీరు బయట నుంచి వస్తువులు తెచ్చుకొని చేసుకోండి. 5 నిమిషాలు ఆరిపోయిన తర్వాత థ్రెడ్ చుడుతున్నాను. మీరు ఎప్పుడు కూడా ఇలా దారం దగ్గరగా ఉంచేసి చుట్టుకోవద్దు. నేను చూపిస్తున్నాను కదా, వేళ్ళ సహాయంతో ఇలా ఈ విధంగా పల్చంగా అనుకుంటూ చుట్టుకోవాలి. పల్చగా అనుకోకుండా చుట్టారనుకోండి, థ్రెడ్ మొత్తం అక్కడక్కడే ఉంటలు ఉంటలు ఉండిపోతుంది అనమాట. బ్యాంగిల్కి చుట్టుకున్నా కూడా అసలు ఏం లుక్ ఉండదు. నేను తీసుకున్నది ఆపోజిట్ కలర్లు, బట్ మీకు ఎక్కడా కూడా బ్యాంగిల్ లోపల కనిపించదు చూడండి బ్లూ కలర్గా. కాబట్టి థ్రెడ్కి లోపల ఉన్న బ్యాంగిల్కి ఏ సంబంధం లేదు. మనం ప్రాపర్గా థ్రెడ్ అయితే చుట్టుకున్నాం అనుకోండి, లోపల ఎటువంటి కలర్ బ్యాంగిల్ ఉందనేసి ఎవరు కనుక్కోలేరు. ఒకవేళ మీరు బయట ఎవరికైనా చేసి ఇవ్వాలి అనుకుంటే వాళ్ళని అడిగేసి చేసి ఇవ్వండి. ఇలా అయినా కనిపించదు, బట్ వాళ్ళకి ప్రాబ్లం ఉంటే వేరే కలర్లో అయినా మీరు చేసి ఇవ్వచ్చు. చూడండి, ఇప్పుడు వరకు నేను చుట్టిన థ్రెడ్ ఎక్కడైనా మీకు ఉంటలు కానీ లేదా ఎత్తు దిగుడు కానీ ఏదన్నా కనిపిస్తుందా? మొత్తం ఒకటేలాగా ఉంది. ఈ విధంగా చుట్టుకోండి మీరు కూడా. మొత్తం ఇలాగా చుట్టేసుకున్న తర్వాత థ్రెడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను. మీరు ఒకవేళ డౌట్ ఉండొచ్చు కదా థ్రెడ్ ఫినిషింగ్ ఎలా అనేసి, అందుకనేసి థ్రెడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను. ఇలా రౌండ్ అప్ చేసేసుకొని కొంచెం థ్రెడ్ ఉంచుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత గ్లూ అప్లై చేసుకొని మనకి బ్యాంగిల్ ఎంత సైజులో అయితే ఉందో అంత సైజు లాస్ట్లో కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసేసుకోండి. గ్లూ కూడా ఎక్కువ ఎక్కువ పెట్టేయొద్దు, ఎంతైతే సరిపోతుందో అంతే యూస్ చేసుకోండి. ఇక్కడ నేను ఎంతైతే పెడుతున్నానో ఆ విధంగా పెట్టుకుంటే మీకు గ్లూ అంత ఎక్కువ అప్లై చేసినట్టుగా కూడా కనిపించదు. అంతేనండి, థ్రెడ్ చుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు చుట్టూ చూపిస్తాను చూడండి. మీకు ఎక్కడైనా లోపల ఏ కలర్ బ్యాంగిల్ ఉందనేసి కనిపిస్తుందా? ఇంకా థ్రెడ్ కూడా ఎక్కడైనా మందంగా పల్చంగా ఏమన్నా అనిపిస్తుందా? నేను ప్రస్తుతం థ్రెడ్ చుట్టడం మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరు కావాలంటే స్టోన్స్ అవి అంటించి చూపిమన్నా కూడా చూపిస్తాను. ఒకవేళ మీకు అలా కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకా ఏమన్నా చేసి చూపించాలన్నా కానీ కామెంట్ చేయండి, నేను చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.